హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to my channel Deyora's World. నేను దీప్తి. ఈరోజు నేను ఈ వీడియోలో గణనాథుడికి ప్రీతికరమైన ప్రసాదం ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వినాయక చవితి వచ్చేస్తుంది కదండి. అయితే వినాయక చవితి రోజున చాలా తక్కువ టైంలోనే ఈ ప్రసాదం నేను ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూపించేస్తాను. లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. మీరైతే స్కిప్ అవ్వకుండా వీడియోని ఎండ్ వరకు చూసేయండి. నేను మూడు రకాల ప్రసాదాలు అయితే చూపిస్తానండి. రెండు రకాల పూర్ణాలు అయితే నేను రెడీ చేసేసుకున్నానండి. ఒకటి కొబ్బరి పూర్ణం, ఇంకొకటి నువ్వుల పూర్ణం. రెండు బాగుంటాయండి. మీకు ఏది నచ్చితే అది చేసుకోండి. కొబ్బరి పూర్ణానికి కావాల్సింది వచ్చి కొబ్బరి ఒక కప్పు, ముక్కాలు కప్పు వచ్చి నేను బెల్లం తీసుకున్నాను. మీరు ఒకటికి ఒకటి కూడా వేసుకోవచ్చు, స్వీట్ ఎక్కువ అవుతుంది. ఇప్పుడు మిక్సీ జార్లో నేను పచ్చి కొబ్బరి తురుము, తర్వాత బెల్లం ముక్కాలు కప్పు రెండు మిక్సీ పట్టేసుకుంటానండి. చూడండి, ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని నెయ్యి యాడ్ చేసుకుందాము. నెయ్యి యాడ్ చేసుకొని కొబ్బరి బెల్లం మనం మిక్సీ పట్టుకున్నాం కదండి, అది మనము ఈ ప్యాన్లో వేసేసుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించుకోవాలి, అంతే. ఇలా ఒక టూ టు త్రీ మినిట్స్ వేయించుకునేసి సపరేట్గా ఒక కప్లో పెట్టేసుకుందామండి. నెక్స్ట్ వచ్చి నువ్వుల పూర్ణానికి మనం రెడీ చేసేసుకుందాము. నువ్వుల పూర్ణానికి నేను నువ్వులు ఒక కప్ తీసుకున్నాను. డ్రై రోస్ట్ చేసుకోవాలి. మనం నెయ్యి ఏం యాడ్ చేయడం లేదండి. మనం అలాగే డ్రైగా ఒక two to three minutes roast చేసుకోవాలి. చూడండి, ఇలా బ్రౌన్ అయితే సరిపోతుంది. దాన్ని నేను మిక్సీ జార్లోకి యాడ్ చేస్తున్నాను. బెల్లం కూడా ఒక ముక్కాలు కప్ తీసుకుంటానండి. ముక్కాలు కప్పు తీసుకొని బెల్లం కూడా యాడ్ చేసేసుకొని మనము మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఇలా ఫైన్ పౌడర్ అయిపోతే సరిపోద్ది. చూడండి, రెండు పూర్ణాలు రెడీ అయిపోయింది. ఒకటి బెల్లం పూర్ణం, ఇంకొకటి నువ్వుల పూర్ణం. రెండు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు రెండు కూడా ట్రై చేయండి. రెండు దేనికి దానికే టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకుందాము. నేనైతే ఒక two glasses of water add చేస్తున్నాను. మనం బియ్యపిండి ఎంత తీసుకుంటామో వన్ is to two రేషియోలో మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. సో నేను ఒక గ్లాస్ బియ్యపిండి తీసుకున్నాను, అందుకని నేను two glasses of water add చేస్తున్నాను. కొంచెం ఒక two to three drops oil add చేసేసి మూత పెట్టేసుకోవాలండి. ఇలా బాయిల్ అయితే చాలు. ఇప్పుడు మనం బియ్యపిండి యాడ్ చేసేసుకుందాము. బియ్యపిండి యాడ్ చేసేసుకున్నాక మనం మిక్స్ ఏం చేయకూడదండి. అలాగే పైన బియ్యపిండి యాడ్ చేసేసి మనం మూత పెట్టేసుకుందాము. వారు మూత పెట్టేసుకోండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇలాగే ఉంచేసుకోవాలి.
చూడండి, ఇలా వారు మూత పెట్టేసుకొని ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా బాయిల్ అయిపోతుంది. అంతే, స్టవ్ ఆఫ్ చేసేసి ముద్ద కవ్వం కానీ చపాతీ కర్రతో కానీ మనము మిక్స్ చేసుకోవాలి. ఇలాగా మీరు one is to two ratio water వేసుకున్నారనుకోండి, మీకు కరెక్ట్గా కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో మీకు వాటర్ కానీ తక్కువ అవుతే కానీ హాట్ వాటర్ పక్కన పెట్టుకోండి. కొంచెం వేడి నీళ్ళు మిక్స్ చేసుకోవచ్చండి. మీకు కొంచెం వాటర్ తగ్గింది అని అనిపిస్తే చూడండి, ఈ కన్సిస్టెన్సీలో వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా మనం బియ్యం పిండి ఉడకపెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా చిన్న చిన్న బాల్స్ తీసుకోవాలండి. ఈ సైజ్ అయితే సరిపోతుంది. చూడండి, నేను చూపిస్తున్న విధంగా మీరు ఇలా కుడుముల్లాగా చేసుకోవాలి. మనకి ఇలా గుంటలాగా వస్తుందండి. సో మనము దాని లోపల పూర్ణం పెడతాము. మీకు ఇలా చేసేదానికి రాకపోయినా మీరు చపాతీ కర్రతో మీరు చపాతీలాగా పామేసుకొని తర్వాత మీరు పూర్ణం పెట్టుకోవచ్చు. మాకైతే చిన్నప్పటి నుంచి అలవాటండి మా ఇంట్లో చేయడము. మాకైతే చాలా ఇష్టము. వినాయక చవితి వస్తుందంటే కుడుములు తినాలి అన్న ఆశ అయితే ఇంకా ఎక్కువైపోతుంది. సో ఇలా ఈ సైజ్ చేసుకొని నేనైతే బెల్లం పూర్ణము స్టఫ్ చేస్తున్నాను. సో కొన్ని బెల్లం పూర్ణము, కొన్ని నువ్వుల పూర్ణము ఇలా స్టఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, ఇలా చేత్తోనే క్లోజ్ చేసేసుకోవచ్చు. మీకు ఇలా చేత్తో చేయడం రాకపోయినా అచ్చులు దొరుకుతాయండి బయట. సో అచ్చులు కూడా మీరు తీసుకొని ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకోవచ్చు. మీరు ఇలాగే ఈ షేపే చేయాలని ఏం లేదండి. నేనైతే ఇలా కుడుముల షేప్లో చేశాను, కజ్జికాయల షేప్లో. సో మీరైతే మీకు ఎలా కావాలంటే అలా రౌండ్స్గా కూడా చేసుకోవచ్చు. మోదకం అంటాం కదండి, అలా modakalu కూడా చేసుకోవచ్చు. లేదు అంటే మీరు పూర్ణం పెట్టేసి పూర్ణం ఉండ్రాళ్ళ కూడా చేసుకోవచ్చండి. మనం ఒక్కొక్క షేప్లో ఒక నాలుగు రకాలు చేసుకున్నా కూడా మనం ఒక నాలుగు ప్రసాదాలు స్వామివారికి పెట్టినట్టు అవుతుందండి. చూడండి, ఈ సైజులో మనం ఇలా చేసుకున్నాక నేనైతే ఇప్పుడు నువ్వుల స్టఫ్ని పెట్టేస్తున్నాను. సో మనం ఎంత ఎక్కువ స్టఫ్ పెడితే మనకు అంత టేస్టీగా కూడా ఉంటుంది. నేను కజ్జికాయలాగా మనం చేసుకున్నప్పుడు మనము క్లోజ్ చేస్తాం కదా, ఆ క్లోజింగ్లో కూడా మనము ఒక డిజైన్ చేసుకోవచ్చు. నేనైతే అది చూపిస్తాను, మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మీకు ఎలా ఈజీ అయితే నేను అలా మీరు చేసేసుకోవచ్చండి. చూడండి, ఇలా మనము గుంటలాగా చేసుకున్నాక స్టఫింగ్ అయితే చేసేసుకుంటాము.
నువ్వుల స్టఫ్ అయితే నేను పెట్టేస్తున్నాను. నువ్వుల స్టఫ్ పెట్టేసినాక మనమైతే ఇలా క్లోజ్ చేసుకుంటాం కదా, ఇలా క్లోజ్ చేసుకున్నాక దాన్ని ఒక చిన్నగా ఇలా ట్విస్ట్ చేశారనుకోండి, చూడండి ఇలా ట్విస్ట్ చేస్తే ఆ డిజైన్ కూడా చాలా బాగుంటుందండి. చూసేదానికి కూడా మనకి బాగుంటుంది. చూడండి ఇలా డిజైన్గా ఉంటుంది. దీన్నైతే ఇప్పుడు మనం ఇడ్లీ స్టాండ్స్ ఉంటాయి కదండి, ఇడ్లీ స్టాండ్లో మనము ఫస్ట్ అయితే నెయ్యి రాసుకుందాము. నెయ్యి రాసుకోవడం వల్ల మనము ప్లేట్కి కానీ కుడుములకు కానీ స్టిక్ అవ్వకుండా ఈజీగా వచ్చేస్తాయండి. ఒకదానికి ఒకదానికి కూడా స్టిక్ అవ్వవు. మనం కుడుములు ఇలా పెట్టుకొని తర్వాత ఒక కుడుముకి ఒక కుడుముకి కూడా మనం నెయ్యి రాసేసుకుంటామండి. ఇడ్లీ స్టాండ్ లేకపోయినా కూడా మనము కుక్కర్లో కూడా ఒక ప్లేట్ పెట్టేసుకొని కుక్కర్లో కూడా మనం పెట్టేసుకోవచ్చండి ఆవిరికి. చూడండి ఇలా కుడుములకి మనం నెయ్యి రాయడం వల్ల స్టిక్ అవ్వకుండా ఒకదానికి ఒకదానికి మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఇలా ఇడ్లీ స్టాండ్లో పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఆవిరికి పెట్టుకుంటే సరిపోతుంది, అంతేనండి. చూడండి మనకి ఆవిరి కుడుములు అయితే రెడీ అయిపోయినాయి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటాయి. వేడివేడిగా తింటే ఇంకా బాగుంటాయండి. మాకైతే వినాయక చవితి రోజున మేమైతే ఈ కుడుములతోనే కడుపు నింపేసుకుంటామండి. ఎప్పుడెప్పుడు పూజ పూర్తి అవుతుందా, ఎప్పుడెప్పుడు కుడుములు తింటామా అని మా ఇంట్లో పిల్లలు కూడా కాసుకొని ఉంటారు. పిల్లలు ఇక్కడ కుడుములు అనేది చాలా మంచిదండి, చాలా బలం కూడా. మనం వినాయక చవితి ప్రసాదంగానే కాకుండా ఎప్పుడైనా ఈవినింగ్ టైం స్నాక్స్ రూపంగా కూడా ఈ కుడుములు అనేది మనము పిల్లలకు చేసి పెట్టచ్చు. ఎంతో చక్కగా తినేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి. నేనైతే చక్కగా ఇంకొక వాయిగడ పెట్టేసుకుంటాను. వీడియో ఇక్కడ దాకా వచ్చారంటే నా కంటెంట్ మీకు నచ్చినట్టే కదండి. అయితే నా ఛానల్ని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, నా కంటెంట్ మీకు నచ్చినట్టయితే తప్పక మన ఛానల్ని ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి నాకైతే ఎంకరేజింగ్గా ఉంటుంది. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసేసుకోండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. ఈ వినాయక చవితికి మీరు చాలా తక్కువ టైంలోనే ఈ ప్రసాదం మీరు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, నైవేద్యంగా దేవుడికి సమర్పించుకోవచ్చు. నేను చెప్పే ప్రాసెస్ చూస్తూ ఉంటే ఈజీగా ఎంతో తక్కువ సమయంలో చేసేసుకోవచ్చు అన్న ఆలోచన మీకు కలుగుతుంది కదా. అలాగే ఈ ప్రసాదాలు అన్నీ చాలా గొప్ప రుచితో చాలా అంటే చాలా బాగుంటాయి. నేనైతే ఈ వీడియోలో మూడు రకాల ప్రసాదం నైవేద్యంగా పెట్టుకునేదానికి చూపించానండి. ఒకటైతే కొబ్బరి పూర్ణం కుడుము, ఇంకొకటి నువ్వుల పూర్ణం కుడుము, మనము మిగిలిండే పిండితో చప్పటి ఆవిడి కుడుములు కూడా నేను చేశానండి. చిన్న బాల్స్ లాగా మిగిలిండే పిండి ఉంటుంది కదండి, చిన్న బాల్స్ లాగా చేసేసుకొని అది కూడా ఆవిరి పెట్టేసుకోవడమే. మహారాష్ట్రలో అవి కూడా ఎక్కువ చేస్తుంటారు.
చూడండి, వీడియోలో చూస్తున్నారు కదా, అలా రౌండ్గా చేసుకొని ఆవిరికి పెట్టేసుకోవడమే. ఈ వినాయక చవితికి నేను చూపించిన ఈ ప్రసాదాలని తప్పక మీరు కూడా ట్రై చేయండి.
Thanks for watching. Like, comment, share and subscribe to my channel. See you soon. Bye bye.